KGF 3 Yash బదులు Prabhas, sky level elevations, action సీన్లతోటి theatre మొత్తం దడదడలాడిపోయింది. ఒక బాహుబలి తర్వాత నిజానికి Prabhas ను ఆ స్థాయిలో మళ్ళీ నిలబెట్టిన సినిమా ఇంతవరకు లేదని చెప్పాలి. అంటే ఆ రేంజ్లో తనను ఫోకస్ చేసినటువంటి సబ్జెక్ట్స్ కూడా ఏమీ లేవు. సాహో విషయానికి వస్తే కొంతవరకు పర్వాలేదనిపించినా కానీ ఆ తర్వాత రాధేశ్యామ్ చాలా భయంకరంగా ఒక మెథడాలజీ తోటి ఫ్యాన్స్ను భయపెట్టింది కూడా. ఇక తర్వాత వచ్చినటువంటి ఆది పురుషు అంతకన్నా ఘోరం, అధ్వానం అనే చెప్పాలి. పాన్ ఇండియా సూపర్ స్టార్ అయ్యేంత స్టామినా ఉండి కూడా Prabhas సినిమాల ఎంపికలో వేసినటువంటి ఆ రాంగ్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజానికి ఈ సినిమాతోటి తీరిపోయిందనే చెప్పాలి. తన ఫ్యాన్స్ అంతా కూడా చాలా కాలం నుంచి ఆకలి మీద ఉన్నారు. తనే కాదు, ఈవెన్ బాలీవుడ్ మాఫియాను కూడా ఈసరించుకునేవారు సైతం Prabhas జాతీయ స్థాయిలో బలంగా నిలబడాలని కోరుకున్నారు. ఇక ఇంకొక విషయానికి వస్తే సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, ఆమీర్ ఖాన్ వీళ్లదే ఖాన్ సార్ రాజ్యం లాగా మారిపోయింది. బాలీవుడ్ మాఫియా మరో హీరో ఎవరు నిలదొక్కుకోకుండా తొక్కేసిందనే చెప్పాలి. మరే హీరో కూడా నిలబడలేదు ఆ స్థాయిలో. Prabhas కు ఛాన్స్ ఉండి కూడా అక్కడక్కడ తప్పటడుగులు వేయడం జరిగింది. ఇక ఈ రోజుకు షారూక్ సిండికేట్ తమ స్వార్థం కోసమే అయినా Salaar ను తొక్కడానికి విశ్వ ప్రయత్నమే చేసింది. పైగా తన దైహిక సమస్యలు, ఫిట్నెస్ లేకపోవడం, వరుస ఫ్లాపులు అయినా సరే Prabhas క్రేజ్ ఎక్కడా కూడా తగ్గలేదు. పాపులారిటీకి వచ్చినటువంటి ఢోకా ఏమీ లేదు, ఎందుకంటే Prabhas ఒక శిఖరం కాబట్టి. ఇక ఈ స్థితిలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇన్ని ఫ్లాప్ల తర్వాత Prabhas కు ఒక పెద్ద రిలీఫ్, ఒక బిగ్గెస్ట్ రిలాక్సేషన్ కావాలి. తనకు మళ్ళీ ఒక రీబర్త్ కావాలి. ఖచ్చితంగా Salaar సినిమా ఆ అవసరాన్ని తీర్చేసింది అని కుండబద్దలు కొట్టడంలో ఎట్లాంటి అపోహ లేదు, ఎట్లాంటి అనుమానం లేదు. ఇదేం గొప్ప సినిమా కాకపోవచ్చు, బట్ తప్పకుండా చూడాల్సినటువంటి సినిమా అనే చెప్పాలి. ఎందుకంటే కేజీఎఫ్ తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ ఆకట్టుకుంది Salaar అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అంతేకాదు పైసా వసూలు చేసేటువంటి సినిమా అని కూడా చెప్పాలి. ఇక ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ట్రెండ్ యానిమల్, పఠాన్, జవాన్, అఖండ లాంటి ఒక పవర్ఫుల్ యాక్షన్ సినిమాలకు ధీటుగా ఈక్వల్గా ఒక dark blockbuster, crude blockbuster అని Salaar గురించి అంగీకరించాల్సిందే. చాలా రోజులుగా ఆకలిగా ఎదురు చూస్తున్నటువంటి Prabhas ఫ్యాన్స్ కు, అంతేకాదు ఈవెన్ Prabhas కు కూడా ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ వచ్చిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇక కమింగ్ టు ప్రశాంత్ నీల్ విషయానికి వస్తే గనక సాక్షాత్తు దర్శకుడు ప్రశాంత్ నీల్ స్వయంగా చెప్పినట్టు ఇదొక ఉగ్రం. ఎస్, కేజీఎఫ్ సినిమాలకు హైబ్రిడ్ వర్షన్ Salaar అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అదే యాక్షన్ సీన్లు థియేటర్లో దడదడలాడించాయి. నెత్తురు గాని హింస, బీభత్సం. ప్రశాంత్ సినిమా అంటే నిజానికి ఒక్క ముక్కలో చెప్పాలంటే భారీగా ఉంటుంది, ఒక రక్తపాతం ఉంటుంది, ఒక భారీ సౌండ్స్ ఉంటా ఉంటాయి. ఎస్, సింపుల్గా చెప్పాలంటే ఇది కేజీఎఫ్ 3 కాకపోతే యష్ బదులు Prabhas.
Prabhas కు ఫుల్ ఎలివేషన్. మరి ప్రశాంత్ బాపత్ ఎలివేషన్స్ అలాగే ఉంటాయి కదా. Prabhas కు ఆ ఎలివేషన్స్ అన్ని పర్ఫెక్ట్ గా సూట్ అయ్యాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. తన ముందు పృథ్వీరాజ్, జగపతి బాబు, Shruti Hassan అందరూ తేలిపోతారు. తల్లిగా ఈశ్వరీరావు బెటర్. మరి షారుఖ్ డంకీతో పోలికంటారా? అవసరం లేదు, దేని కథ దానికే అని చెప్పాలి. అండ్ డంకీ కూడా డిమ్కి తిన్నది కూడా కనిపిస్తోంది. ఇక Prabhas ఈ సినిమాతో మళ్ళీ బాహుబలి తర్వాత బాలీవుడ్ లో గల్లా ఎగరేసిండు, జెండా ఎగరేసిండు అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఓవరాల్ గా పాన్ ఇండియా స్టార్ గా Prabhas మళ్ళొక్కసారి నిలదొక్కున్నారు Salaar మూవీ తోటి. That's all for now. Keep watching iNews.